Hello friends, welcome to our channel Guntur Express. This is Gopi Goud. Friends, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే వినాయక చవితికి సందర్భంగా మా ఫ్రెండ్స్ వచ్చారు. బాబాయ్ మంచి రెస్టారెంట్ ఎక్కడుండిద్దిరా అని అడిగారు పొన్నూరులో. మేమైతే ఎక్కడ ఎక్కడ అని ఆలోచించి నేనైతే ఒక ప్లేస్ సజెస్ట్ చేశాను. దారిలో వెళ్ళేటప్పుడు మా వాళ్ళు చాలా క్వశ్చన్స్ చేశారు. ఏంట్రా ఇక్కడ ఈగల్ రెస్టారెంట్ ఉంది కదా అన్నారు. అరే మచ్చా అక్కడ సర్వింగ్ బాగోదురా అన్న. దాని ఆపోజిట్ నైనా ఉందిరా అన్నాడు. నైనాలో స్టార్టర్స్ బాగోవరా అని చెప్పాను. అలా కొంచెం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మన పెట్రోల్ బంక్ వచ్చింది, HP petrol bunk. అక్కడైతే ఆయిల్ ఫిలప్ చేసుకుని మా ఫ్రెండ్స్ వచ్చేలోపు మేము వీడియో కట్ చేసుకుని మళ్ళీ కొంచెం ముందుకు వచ్చాము. అక్కడ రాగానే F3 ఉంది. F3 ఏంట్రా బచ్చా అంటే F3లో మనకి ఫుడ్ క్వాంటిటీ సరిగ్గా ఉండదు, క్వాలిటీ. ఇక్కడ చందోలు బిర్యానీ ఉంది కదా, ఇది 100-150 రూపాయలు బిర్యానీ తింటే మనం గోవింద హరి గోవింద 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 అని చెబితే మా వాళ్ళు అరే మచ్చా మేము అసలే ఎప్పుడో ఒకసారి వస్తాం ఇంటికి, ఫుడ్ మంచిది కావాలరా మాకు, మంచి స్పైసీగా సర్వింగ్ బాగుండాలి, కస్టమర్స్ని మాత్రం కేరింగ్ బాగుండాలిరా అన్నారు. సరే అని చెప్పి మేము టౌన్ నుంచి అంటే నిడుబ్రోలు నుంచి 3 కిలోమీటర్స్ దూరం అయినా కానీ మేమైతే వెళ్ళాము. ఇది ఇక్కడ అయోధ్య అని ఒకటి ఉంది, అది నార్మల్ ఫుడ్ కోర్టు, కానీ దాన్ని పెద్ద హైప్ చేసి మరీ ఓ కలరింగ్ వేస్తారు. మచ్చా మీరైతే ఫుడ్ మంచి క్వాలిటీ కావాలంటే ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ మా ఫ్యామిలీతో 6 టైమ్స్ 7 టైమ్స్ వెళ్ళాను విజే గ్రాండ్. ఇక్కడైతే నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ ఆఖరికి మన మీల్స్ ఐటమ్స్ కూడా ఇక్కడ మంచి ఫేమస్. మనకి కర్రీస్ ప్యాకెట్ కూడా 20 రూపీస్కి కనీసం ఒక నలుగురికి సరిపోయే కర్రీ వచ్చింది ఇక్కడ కన్ఫామ్గా. ఇక్కడ బయట వాతావరణం కానీ పార్కింగ్ ప్లేస్ కానీ చుట్టూ ఉండే చెట్లు ఇవి అసలు గ్రీనిష్గా సూపర్ అంటే సూపరు. ఇదిగోండి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ తందూరి మాస్టర్ ఇక్కడ చక్కగా సింపుల్గా బాగుంది. ఇదంతా బాల్కనీ టైపు, అంటే ఏదైనా బర్త్డే పార్టీ చేసుకోవడానికి అక్కడ. ఇది ఫ్యామిలీ రూమ్ ఫ్రెండ్స్. ఫ్యామిలీ రూమ్లో అయితే మాత్రం సింపుల్గా ఒక 7-8 ఫ్యామిలీలు కూర్చోవచ్చు. ఇదేం బ్యాచులర్ది. బ్యాచులర్స్ వచ్చేసరికి మనం అయితే గట్టిగానే సరే ఒక 40 మంది దాకా కూర్చోవచ్చు ఫ్రెండ్స్. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ. ఈ వ్యూలో మనకి ఎక్సలెంట్గా ఉండిద్ది వాతావరణం. సోడాస్ కానీ ఇక్కడ రకరకాల కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. పార్కింగ్ అయితే మనకి మినిమం ఒక 100 వెహికల్స్, 100 వెహికల్స్ అంటే బైక్స్ కానీ కార్స్ కానీ అంత కాదులే, ఒక 50. కరెక్ట్గా బాపట్ల వెళ్ళే దారిలో పొన్నూరు నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది టౌన్ నుంచి బయటికి. మేమైతే నాన్ వెజ్ స్టార్టర్ చెప్పాము. ఇక ఐటమ్స్ అన్నీ వీడియో తీయడానికి కుదరలేదు, కానీ రెస్టారెంట్ అయితే ఒకసారి మీరు కన్ఫామ్గా విజిట్ చేయండి. ఐటమ్స్ అయితే సూపర్ ఉంటాయి. ఏ ఐటమ్ అయినా సరే బాగాలేదని మీరు కామెంట్ చేస్తే నేను మీకు ఆ ఐటమ్ ఫ్రీగా ఇప్పిస్తాను. ఇక్కడ విజయ్ గ్రాండ్లో నేనైతే ఛాలెంజ్ చేస్తున్నాను మీకు, open challenge. Okay friends, please visit again. Bye bye, tata, see you.